Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మీరు ఎంతగానో అడుగుతున్నారు కదండి మిరాకిల్ ఫెర్టీలైజర్ ఏంటి చెప్పండి చెప్పండి అని. ఆల్రెడీ ఛానల్లో ఉంది, కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం మళ్ళీ నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ మిరాకిల్ ఫెర్టీలైజర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎంత బాగా పనిచేస్తుంది అనేది నా గార్డెన్ రిజల్టే మీకు చూపించాను. దీనిలో మొక్కకు కావాల్సిన అన్ని మ్యాక్రో అండ్ మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ దొరుకుతాయి. ఇది ఒక్కటి మనం ప్రతి పది రోజులకు ఒకసారి ఇవ్వగలిగినట్లయితే కనుక మిగతా ఏమీ ఇవ్వాల్సిన పని ఉండదండి, అంత బాగా పనిచేస్తుంది ఇది. ఇందులో మనం ఏమేమి కలుపుతున్నామంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇది వచ్చేసి వేప చెక్క, టూ హండ్రెడ్ గ్రామ్స్ అక్కడ కనబడుతున్నది కదా, ఇది వచ్చేసి ఆవ చెక్క, ఇదేమో రెడ్ కలర్ది పల్లి చెక్క, మళ్ళీ అక్కడ ఇక్కడ కనబడుతున్నది కదా అది ఒకటి నువ్వుల చెక్క, ఒకటి పల్లి చెక్క, మూడు రకాల చెక్కలు ప్లస్ ఈ వేప చెక్క, నాలుగు రకాల ఇక్కడికి అన్నీ రెండు వందలు రెండు వందల గ్రాములు కావాలి. అలాగే విధంగా ఇది రాక్ ఫాస్ఫేట్, మొక్కలకి పూత పిందె రావడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి గ్రోత్ విషయంలో. ఈ రాక్ ఫాస్ఫేట్ కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ కావాలి. అదేవిధంగా బాగా మాగిన అరటిపళ్ళు ఒక నాలుగు బాగా మాగాలండి, ఇంపార్టెంట్, అది పచ్చివి కాదు. దాన్ని ఇలా పేస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా బెల్లం కావాలి అండ్ ఇరవై లీటర్ల నీళ్ళు కావాలి దీనికి. ఇప్పుడు వన్ బై వన్ మా జయమ్మ చక్కగా ఇప్పుడు ఇందులో వేసేస్తుంది. అందరికి హాయ్ చెప్పు జయమ్మ ఫస్ట్. వేయి జయమ్మ అన్ని ఇలా పట్టుకో, అది పైకి తీసుకెళ్ళు, దాన్ని ఇలా ఎత్తుకుని ఒక్కొక్కటి వేసి. ఇప్పుడు ఫస్ట్ వేసింది ఏంటంటే ఆవ చెక్క వేసింది, ఆ తర్వాత నువ్వుల చెక్క వేస్తున్నది. ఇది రెండు వందల గ్రాములు, ఇందాక అది రెండు వందల గ్రాములు. ఆ తర్వాత పల్లి చెక్క, పల్లి చెక్క కూడా రెండు వందల గ్రాములు. నెక్స్ట్ ఈ వేప చెక్క వేయమ్మా, వేప చెక్క తర్వాత రాక్ ఫాస్ఫేట్ ఎద్దుగాని. ఇప్పుడు ఈ వేప చెక్క కూడా రెండు వందల గ్రాములు. ఇప్పుడు రాక్ ఫాస్ఫేట్ వేసి, రాక్ ఫాస్ఫేట్ కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్. ఓకే, ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు అరటిపండు గుజ్జు, బెల్లం, కొంచెం బెల్లం జయమ్మ ఇది కూడా వేసి వేసే, మంచిగా వేసే. రాక్ ఫాస్ఫేట్ మాకు దొరకట్లేదు అనే వాళ్ళు బోన్ మీల్ ఉంటే బోన్ మీల్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమానికి మనము ఇరవై లీటర్ల వాటర్ యాడ్ చేస్తాం. జయమ్మ వాటర్ యాడ్ చేసామా? ఇదిగోండి, ఇందులో ఇరవై లీటర్ల వాటర్ వేసేసాము. ఇప్పుడు క్లాక్ వైజ్ డైరెక్షన్లో మొత్తం వుడెన్ స్టిక్తోనే కలపాలి, ఏం మెటల్స్ వాడకూడదు. ఇప్పుడు దీనికి ఇంత గ్యాప్ అయితే ఉండాలి, ఎందుకంటే రేపటికి ఇది పొంగుతుంది అన్నమాట. సో నిండా నీళ్ళు పోసేయకూడదు, కొద్దిగా గ్యాప్ ఉంచుకోవాలి. ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీకు కానీ ఆ, వర్షం నీళ్ళు నిల్వ చేసుకోగలిగితే ఇంకా చాలా మంచిదండి. వర్షం నీళ్ళతో చాలా బాగా వస్తది ఫెర్టిలైజరు. దీన్ని ఎ-, ఎవ్రీడే దీని మీద ఒక మూత వేయాలి. ప్రతిరోజు కూడా వుడెన్ స్టిక్తో క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలపాలి. ఆ, ఒకసారి కలిపితే చాలు. మూడు రోజుల తర్వాత నాలుగో రోజు నుంచి దీన్ని వాడుకోవచ్చు. ఐదు రోజైనా పర్వాలేదు. ఆ, ఇది ఒక వంతు అయితే పది వంతులు నీళ్లు తీసుకుని మొక్కకి పొద్దున మొ-, మొక్కని మొక్కకి మంచిగా గుల్లగా చేయాలి. కుండి గుల్లగా చేసి వన్ is to ten రేషియోలో కలిపి ఇవ్వాలి. ఇది ఎవ్రీ టెన్ డేస్కి ఇవ్వాలండి. ఇస్తే చాలా మంచిది. దీని పేరు నేను మిరాకిల్ ఫెర్టిలైజర్ అని పెట్టుకున్నాను. నిజంగానే మిరాకిల్స్ జరుగుతాయి ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల. ఈ ఫెర్టిలైజర్ అయితే తప్పకుండా మీ మొక్కలకి ఇవ్వండి, చాలా బాగా పనిచేస్తది. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.